ఈరోజు నాకు నైట్ డిన్నర్ ఇదే అనమాట. ఇది కుబూసు. ఇక్కడ కుబూసులు వెరైటీగా ఉన్నాయి. అంటే వెరైటీగా ఏంలే, ఆడ కువైట్లో లెబనాని అంటారు కదా, ఆ టైప్ కుబూసులు కానీ ఇవే. కాకపోతే అక్కడ చిన్నవి ఉంటాయి, ఇక్కడ బాగా కొద్దిగా పెద్దదిగా అయితే ఉంది. సో ఈ కుబూసు రెండు కుబూసులు ఉన్నాయి, ఈ రెండు. ఇంక ఇదేమో గుడ్డు, ఇంక ఇదేమో జివెను. ఇంకా ఈ గుడ్డు ఈ కుబూసులు నేనే అయితే కాల్చుకున్నాయి. మామూలుగా వాళ్ళు కాల్చింటారు కానీ మనం కూడా కాల్చుకోవాలా. ఇంక ఇది కూడా నేనే చేసుకున్నా ఆమ్లెట్. ఇంక ఇదే నా డిన్నర్ ఈరోజు. చూసినారా, ఇంక ఈడికి వస్తే గల్ఫ్ కంట్రీలో ఈ కుబూసులు తిని బతకాల్సిందే. కుబూసులు, గుడ్డు, ఈ జీవనం అయ్యి. ఒక సంవత్సరం తర్వాత ఇప్పుడు కుబూస్ తింటానా. ఈ ఎంత లబ్బర్ లబ్బర్ ఉంటాయి. ఇంక ఇదే నా నైట్ విందు.